కురవిలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మోహన్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కురవి మండల కాంగ్రెస్ యువజన అధ్యక్షులు డాక్టర్ శరత్, ఉపాధ్యక్షులు కొర్ని అనిల్, కొండ యువసేన నాయకులు సిల్వేర్ అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. తెల్లారు. ఓకే. ఓకే. ఇటు చూడన్న.
నా యాభయో పుట్టినరోజు సందర్భంగా కొండా యువసేన కొండా యువసేన అధ్యక్షులు అనిల్ గారు, అలాగే యూత్ కాంగ్రెస్ కొరివి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉప ఉపాధ్యక్షులు అనిల్ గారు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఈ యూత్ నాయకులు, కార్యకర్తలు, అలాగే మండల స్థాయి నాయకులు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు మరి నాకు విశేష తెలియజేయడం జరిగింది. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి అభిమానాన్ని ఎప్పుడు నేను ఇలాగే పొందాలని కోరుకుంటూ ఈరోజు వారి వివిధ పార్టీల నుంచి కూడా, అన్ని పార్టీల నుంచి అందరూ అందరూ నాయకులు కూడా, కాంగ్రెస్ పార్టీ నుంచే కాదు అన్ని పార్టీల నుంచి కూడా ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో యాభై పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న కొర్రీ మండల ప్రధాన కార్యదర్శి అభినవ్ మోహన్ రావు గారి జన్మదిన జన్మదిన వేడుకలు కొర్రీ మండల కేంద్రంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటి నుండి కూడా అనేక మందిని పేదలను ఆదుకుంటూ పార్టీకి కూడా ఎంతో సేవ చేశారు. వారికి కొర్రీ వీరభద్రస్వామి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ఇక ముందు కూడా వారికి పార్టీకి మంచి సేవలు చేయాలని యువజన కాంగ్రెస్ పక్షాన కోరుకుంటున్నాం. ఇంకా వారికి భవిష్యత్తులో కూడా మంచి పదవులు పొందాలని, వారి యువకులను మంచిగా ప్రోత్సహిస్తూ యువ నాయకులను మరింత మందిని తయారు చేయాలని యువజన కాంగ్రెస్ పక్షాన కోరుకుంటున్నాం.
ఓకే.
ఆయన యాభైవ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు. కురవి మండల ప్రధాన కార్యదర్శి అవిర మోహన్ రావు గారు కేక్ కట్ చేసి మన అపరినిశలు కాంగ్రెస్ పార్టీ కోసం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం తపన పడి ఒక శక్తిగా ఎదిగి మన కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి ప్రజల ఉద్యమంలో పాల్గొని ఆ రోజు ఇతర పార్టీలు కష్టంలో కేసుల పాలు చేసినా కూడా తగ్గని వ్యక్తి మన అవిర మోహన్ రావు గారు. ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ కొండ యువసేన ఆధ్వర్యంలో, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరపడం జరిగింది కురవి మండల కేంద్రంలో. ఈరోజు అవిర మోహన్ రావు గారి యాభైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను అపర్నిశలు పార్టీ కోసం కష్టపడి ఏదే కష్టం వచ్చినా నేనున్నానంటూ ప్రజలకు వచ్చిన వ్యక్తి అవిర మోహన్ రావు గారు. అవిర మోహన్ రావు గారిని గుర్తించి జరగబోయే ఏ జరగబోయే ఎలక్షన్లో కానీ ఏదైనా కానీ పార్టీ అతనిని సృష్టికర్తగా సృష్టించి ఏదో ఒక అపరనిశలు కష్టపడ్డ వ్యక్తికి తపన చూపించేసే బాధ్యత మన ఎమ్మెల్యే గారు కూడా అపరనిశలు కష్టపడి గెలిపి ఎమ్మెల్యే గారు ఎలక్షన్లలో కూడా అపరనిశలు కష్టపడ్డ వ్యక్తి అవిర మోహన్ రావు గారు. అవిర మోహన్ రావు గారి ఆధ్వర్యంలో ఏదున్నా కొంచెం క్రమశిక్షణ చేయాలని మనం కొండ యువసేన ఆధ్వర్యంలో, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.
కురవి మండల కేంద్రంలో కురవి మండల ప్రధాన కార్యదర్శి అవిర మోహన్ రావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించినాం. అదేవిధంగా కురవి మండల కేంద్రంలో మిఠాయిలు పంచిపెట్టి ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి, అదేవిధంగా గత ఇరవై సంవత్సరాల కా కానించి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటూ మా యూత్ యూత్కు అందరినీ ఆయన వెన్నంటూ నడిపించుకుంటూ యూత్ను ఎంకరేజ్ చేస్తూ ఈరోజు పార్టీలో ఏ స్థానం వచ్చినా రాకున్నా పార్టీని కాపాడుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ ముందు కూడా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి వ్యక్తులకు మంచి పదవులు ఇచ్చి గుర్తిస్తే.